హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our YouTube channel. ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కళ్ళు గోరింటాకు అనేది పెట్టుకుంటారు కదా. ఆ గోరింటాకుకు ఒక పురాతనమైన ఒక కథ ఉందని మీకు తెలుసా? అలాగే ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కళ్ళు గోరింటాకు అనేది కంపల్సరీ పెట్టుకుంటారు. శుక్రవారము చేతి నిండా గోరింటాకు పెట్టుకుంటే కష్టాలు అనేవి ఉండవంట. సీతమ్మ ఇచ్చిన వరమే దీనికి కారణమని పెద్దలు చెబుతూ ఉంటారు. చేతి నిండా గోరింటాకు పెట్టుకునే మహిళలకు కష్టాలు ఉండవని పురాణాలు చెప్తూ ఉంటాయి. అయితే గోరింటాకు అంటేనే మహిళలకు ఎంతో ఇష్టపడుతూ ఉంటారు కదా. అలాగే చిన్న ఫంక్షన్లకైనా పెద్ద ఫంక్షన్లకైనా గోరింటాకు లేకుండా ఏ ఫంక్షన్ జరగదు కదా. ప్రస్తుతం గోరింటాకుకు నూరి పెట్టుకోకపోయినా కానీ మెహందీలపై మహిళలు ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. అలాంటి గోరింటాకుకు ఎందుకంత ప్రత్యేకం అయిందంటే దీనికి ఒక పురాణమైన ఒక కథ ఉంది. అది ఏమిటంటే, గోరింటాకు సీతమ్మ తల్లి వల్లే ఇంత గొప్పతనం వచ్చిందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. రావణుడిని సంహరించి రాముడు సీతను రక్షించి తన వెంట తీసుకు వెళ్ళేందుకు వచ్చినప్పుడు ఆమె ముఖంలో సంతోషం వచ్చింది. అప్పుడు సీతాదేవి రాముని వద్ద అశోకవనంలో తాను ఉన్నంతకాలము ప్రతిరోజు తన కష్టాలను గోరింటాకు చెట్టుతో చెప్పుకున్నారని తెలిపింది. ఈ గోరింటాకు చెట్టుకు తాము ఏమైనా చేయాలని రాముడిని సీత కోరింది. ఇందులో భాగంగానే సీతమ్మ గోరింటాకు చెట్టును వరం కోరుకోమని అంటుంది. అయితే గోరింటాకు చెట్టు మాత్రం తనకు ఎలాంటి వరాలు వద్దని చెప్పింది. ప్రస్తుతం నీ ముఖంలో ఎలా సంతోషంతో ఉందో సీతమ్మలాగానే లోకంలోని ప్రతి మహిళందరూ సంతోషంగా ఉండాలని కోరింది. అందుకు గోరింటాకు నిజాయితీకి సీతాదేవి మెచ్చి గోరింటాకు చెట్టుకు ఓ వరం ఇచ్చింది. అది ఏమిటంటే, గోరింటాకు చెట్టును ఎవరైతే ప్రార్థిస్తారో వారి చేతుల్లో గోరింటాకు పెట్టుకుంటారో వారికి సకల సంపదలు సుఖ సంతోషాలు చేకూరుతాయని సీతాదేవి వారి జీవితం సంతోషకరంగా ఉంటుందని చెబుతుంది. అందుకే ఇప్పటి వరకు ఉత్తరాదిన వివాహానికి ముందు మెహందీ ఫంక్షన్లు జరుగుతూ ఉంటాయి. ఇందుకు కారణము శ్రీ మహాలక్ష్మి ఆశీస్సులతో ఉన్నాయి కాబట్టి. ప్రతిరోజు అమ్మవారికి కాచిన పాలతో పూజ చేస్తే మనకున్న కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే అమ్మవారికి ఇష్టమైన రంగు ఎరుపు, పసుపు. ఈ పూలతో అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది.
అలాగే ప్రతిరోజు లేకపోతే అమ్మవారికి ప్రతి శుక్రవారము అష్టలక్ష్మి స్తోత్రము, అలాగే మణిద్వీప వర్ణన ఒకసారి లేదంటే మీకు వీలైనప్పుడు 9 సార్లు కూడా చదివితే చాలా మంచిది. ప్రతి శుక్రవారము అలాగే మంగళవారము అమ్మవారికి ఉప్పు దీపం పెట్టినా కానీ ఆమె ఆశీస్సులు మనకి ఎప్పుడూ ఉంటాయి. తమలపాకుతో అమ్మవారికి పూజ చేసినా కానీ, తమలపాకు దీపం పెట్టినా కానీ అమ్మవారికి ఎంతో ప్రీతి. అలాగే శుక్రవారం పూట అమ్మవారికి పులిహార అన్నా కానీ స్వీట్ పొంగలన్నా కానీ చాలా ఇష్టం. మీకు వీలైన బట్టి అమ్మవారికి ఆ రోజు పానకం చేసినా చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.